ఆనకంతో పనిలేకుండా చక్కెర అరిసెలు ఈజీగా ఎలా చేసుకోవాలనో వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. రెండు గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని నైట్ నానబెట్టుకోవాలి. మనం అవి ఒక గిన్నెలో, జాలి గిన్నెలో అడబోసుకొని మెత్తగా మనం మిక్సీ గిన్నెలో పట్టుకొని దాన్ని జల్లెడ చేసుకోవాలి. పిండి అంతా జల్లెడ చేసుకున్నాక అందులో మనం ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోండి, రెండు స్పూన్ల నువ్వులు. మనం ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కిలోన్నర గ్లాసున్నర చక్కెర, ఒక స్పూన్ ఇలాచి పొడి వేసి అంతా కలుపుకొని దాన్ని ఒక గంట సేపు పక్కకు ఉంచుకోవాలి. గంట సేపటికి మనం అంతా అట్లా కలుపుకుంటే మనకు సాఫ్ట్గా తయారవుతుంది. మనం ఆనకం లేకుండానే ఈజీగా మనం అరిసెలు చేసుకోవచ్చు. మనం ఆనకం పట్టే దాని లెక్కనే ఉంటాయండి, పొంగుతూ చాలా బాగా వస్తాయి, టేస్ట్ సుధా సూపర్ ఉంటాయి. ఆనకం పట్టరాని వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోండి. ఎన్నంటే అన్ని కేజీల కొద్ది సుతం చేసుకోవచ్చు. ఇవి మనకు అరిసెలు ఉన్నట్టే నిలువ ఉంటాయండి. నచ్చిందంటే లైక్.